ముందుగా నంద్యాల పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నంద్యాల నియోజకవర్గంలో ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మహిళలందరం కలిసి కొమ్మినేని గారు మహిళలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మేము ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన మాట్లాడిన మాటలకి కోర్టు తీసుకెళ్లి అక్కడ ఏదో కోర్టు తీర్పులు ఇస్తే దాన్ని సంతోషంగా స్వీకరిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. ఈయనకు జైల్లో ఉండి శిక్ష అనుభవించారు కాబట్టి ఎప్పుడు బెయిల్ వస్తుందా ఎప్పుడు బెయిల్ వస్తుందా అని ఎదురు చూశారు కాబట్టి ఈరోజు ఎదుటి వ్యక్తికి రావడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మాజీ ముఖ్యమంత్రిని ఈ విధంగా ఉండడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈరోజు అమరావతి మహిళలను ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి భార్యను అవమానించారు. మరి అంతేకాకుండా అమరావతి రైతుల మహిళలు ధర్నాలు చేస్తూ దీక్షలు చేస్తుంటే వారిపైన లాఠీ చార్జీలు చేశారు. దాటి దాటి వాటన్నిటికీ సమాధానంగా ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో మీకు పదకొండు సీట్లు మిగిలించారు. మీకైనా బుద్ధి రావడం లేదు. ఈరోజు ఏం చూసుకొని మీరు ఈ రోజు మహిళల్ని ఈ విధంగా మాట్లాడుతున్నారని నేను ప్రశ్నిస్తున్నాను.